ప్రభుత్వం మారి 22 రోజులైనా ఇంకా అధికారుల వైఖరి మారకపోతే ఎలాగని నర్సరావుపేట ఎమ్మెల్యే డా౹౹చదలవాడ అరవింద బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు పట్టణంలోని ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ కార్యాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా చేస్తున్నా ఇంకా ఏర్పాటు చేయకపోవటాన్ని ప్రశ్నించారు. ప్రభుత్వం మారి ఇన్ని రోజులైనా ఎందుకు ఇంకా ఏర్పాటు చేయలేదని సిబ్బందిని ప్రశ్నించారు. ఈ మేరకు ఎలక్ట్రిక్ డీఈకి ఫోన్ చేసి ప్రశ్నించారు. ప్రభుత్వం మారింది, అధికారుల పద్ధతులు కూడా మారాలని అన్నారు. ప్రజల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయడం అలవాటు చేసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ సూచించారు.
5 5 MA 500 amps వరకు. ఇదేమో రీసెంట్గా పెట్టారు.
డిపార్ట్మెంట్ హెడ్డే మార్చాలి.
అసలు కట్టించిందే టీడీపీ గవర్నమెంట్ సార్. ఇది డాక్టర్ అన్నప్పుడు కంపల్సరీ పెట్టాలి ఇమీడియట్ గా.
డాక్టర్ గారు
గారు
ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు కానీ పవన్ కళ్యాణ్ ఫోటోలు ఎక్కడ పెట్టలేదే.
ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
ఏడీ గారి దగ్గర లేదు, సబ్ స్టేషన్స్ లేవు, సబ్ స్టేషన్స్ లో కూడా లేవు సార్. అది అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఫోటో గంటలో పెట్టారు, అందరు తీసేసి. జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసి గంటలో మార్చారు సార్. సార్ ఇవాళ 5 లోపల ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫోటో లేకపోతే వాడిని సస్పెండ్ చేస్తాను సార్. ఇప్పుడు మాకు సెక్రటరీ నుంచి వచ్చింది సార్ ఇది ఆర్డర్. నేను ఇప్పుడు ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ చూసి వస్తున్నాను. అది ఈవినింగ్ కల్లా పెట్టించేయండి సార్. మీరు ఏంటి బాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పెట్టాలి. మీకు అది కూడా ఐడియా లేదు, మరి మనం ఏం చేస్తాం సార్? సార్ కలెక్టర్ ఆఫీస్లో గవర్నమెంట్ రాగానే ఇద్దరు ఫోటోలు పెట్టారు, ఎస్పీ ఆఫీసులో పెట్టారు.
గవర్నమెంట్
ఎక్కడ మన ఆఫీసులో మనం పెట్టుకోకపోతే దానికి మరి వాళ్ళకి మీరు చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే పెట్టారంట, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పెట్టాలి. అది ఈవినింగ్ 5 కల్లా పెట్టండి సార్. మిగతా ఆఫీసులు కూడా చూడండి సార్. కదా
అదే
పక్కా గురి
అది మనం తీసుకోవడం కుదరదు, తీసుకోవడం కుదరదు. ఎందుకంటే కలెక్టర్ దగ్గర కూడా ఉంది
ఈసీ నుంచి వస్తే మాత్రం ఏం చేయలేదు. గవర్నమెంట్ నుంచి అయితే ఈసీ నుంచి
అది ఆ రోజు త్రీ లో పెట్టారు. అది
మన మూడు పేర్లు ఉన్నాయి మనం పెట్టి ఈడున్నాడు దాంట్లో
రెండే, ఇతను ఒకడు ఇంకొకరు ఉన్నారు, ఇద్దరు పెట్టారు.
ఉన్నాడు
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇద్దరు ఉన్నారు.
కొంతమందిలో ఒకళ్ళేమో
మహానంద గారు
ఫోన్ చేస్తారా?
ఇక్కడ ఇక్కడ వాళ్ళు తీసేయలేదు.
డిపార్ట్మెంట్ తీసేసారు.
3 రోజులు పెట్టాం కదా, మీరు బాగా ఫైట్ చేశారు పాపం.